ఏసీబీ అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో లంచం తీసుకుంటున్న మున్సిపల్ కమిషనర్, బిల్ కలెక్టర్ విద్యాసాగర్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. బైంసాలోని పురాణ్ బజార్కు చెందిన రధేశం తాను ఇల్లు నిర్మించుకునేందుకు మున్సిపల్ ఆఫీసులో అనుమతి కోసం వెళ్ళగా మున్సిపల్ అధికారి 30,000 రూపాయల లంచం డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ప్లాన్ ప్రకారం మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన ఏసీబీ అధికారులు కమిషనర్ లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్నారు. ఇక ఎవరైనా లంచాలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
వెంకటేశ్వరరావు గారు మరియు బిల్ కలెక్టర్ విద్యాసాగర్ ఇద్దరు కూడా లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. లాలాసరికి రాధేశ్యామ్ అనే బాధితుడు 2022లో పర్మిషన్ తీసుకుని రెండంతస్తుల బిల్డింగ్ నిర్మించుకున్నాడు. ఆ నిర్మాణంలో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి దాన్ని బుల్డోజర్తో కూలగొడతామని, లేకపోతే లక్షల్లో ట్యాక్సీ కట్టించాల్సి వస్తుందని చెప్పి బెదిరిస్తూ కమిషనర్ గారు ఈ నెల మీ బిల్డింగ్ని ఎందుకు కూలగొట్టకూడదని చెప్పేసి 16/5/24 నాడు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అటు నోటీస్ ప్రకారము ఆ ఇల్లు కూలగొట్టకుండా లక్షల్లో ట్యాక్స్ వేయకుండా ఉండడానికి గాను 30,000 రూపాయలు లంచం కమిషనర్ గారు శ్రీ వెంకటేశ్వరరావు.